హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ప్లేట్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇంతకీ ఏం చేస్తున్నాను అయితే చూస్తున్నారా, ఒక హెల్తీ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇది వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా గిల్ట్ ఫ్రీగా అయితే తీసుకోవచ్చు అనమాట. మనం వెయిట్ లాస్లో ఉన్నప్పుడు సో ఇది తినకూడదు అది తినకూడదు అని అనుకుంటుంటాం కదా. సో అలాంటప్పుడు అన్ని విటమిన్స్ ఇవన్నీ మనకు రావాలి అంటే సో ఇలాంటి వెజ్జెస్ చాలా పెట్టుకొని తినాలన్నమాట. అప్పుడే మన బాడీకి తగినన్న అన్ని పోషకాలు అయితే అందుతాయి. సో వెయిట్ లాస్లో మనం తెలిసి తెలియకుండా ఏదన్నా కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తుంటాం కదా, అంత పర్ఫెక్ట్గా ఎవరికి తెలియదు ఇది తినాలి అది తినాలని. సో ఎక్కువ వెజ్జెస్ యాడ్ చేసుకుంటే ఏ డెఫిషియన్సీలు అయితే రావన్నమాట. సో ఒకసారి ఇలా ట్రై చేయండి, వెయిట్ లాస్లో ఉండే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టమ్మీ కూడా ఫిల్లింగ్గా అనిపిస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు, అంత హెల్తీ రెసిపీ అనమాట. Please do subscribe our channel. Thanks for watching and bye.